కేవలం ఒక 60,000 రూపాయల బడ్జెట్లో ఒక రేకుల హౌస్కి సింగిల్ రూమ్ నిర్మించాము. ఈ రూమ్ నిర్మించడానికి ఏ మెటీరియల్ యూజ్ చేస్తాము, ఎంత ఖర్చు అయింది, తర్వాత పిల్లర్స్ వేసి రేకు వేయడానికి ఎంత ఖర్చు అయింది, ఈ కొత్త సంవత్సరంలో ఒక బిల్డింగ్ పైన పిల్లర్స్ వేసి రేకులు వేయటానికి, తర్వాత బ్రిక్ వర్క్ చేయడానికి టోటల్గా ఎంత ఖర్చు అయింది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. డే 1 నుంచి మనం 3 డేస్ వర్క్ కంప్లీట్ చేసాము ఒక సింగిల్ రూమ్ నిర్మించడానికి. పూర్తి వీడియో చూడొచ్చు. బ్రిక్ వర్క్ మేము స్టార్టింగ్ డే 1 నుంచి 3 డేస్ కూడా మేము ఏదైనా వర్క్ చేస్తున్నాము అనేది క్లియర్గా మీరు చూడొచ్చు. వీటిలో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మేము నిర్మిస్తున్న రూమ్ సైజు 11 అడుగుల పొడవు, 10 అడుగుల వెడల్పు కలిగిన సింగిల్ బెడ్రూమ్ అండి. ఇది ఒక సింగిల్ బెడ్రూమ్కి బ్రిక్స్ మనం 3000 బ్రిక్స్ యూజ్ చేస్తాము. ఒక single brick cost present 6 rupees వరకు ఉంది, 1800 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. తర్వాత ఇసుక ఒక యూనిట్ ఇసుక పడుతుంది. యూనిట్కి కొంచెం ఎక్స్ట్రా అయితే పట్టొచ్చు. సుమారుగా మనకి 4000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. తర్వాత సిమెంటు 12 బస్తాల వరకు సిమెంట్ పడుతుంది. ఓన్లీ బ్రిక్ వర్క్ మాత్రమే చెప్తున్నాను. 4000 రూపాయల వరకు సిమెంట్కి ఖర్చు అవుతుంది. ప్రజెంట్ ఒక సిమెంట్ బస్తా ఖర్చు 260 రూపాయల నుంచి 270 రూపాయల వరకు తీసుకుంటున్నారు. మనం 300 రూపాయల లెక్క చూసుకున్నా కానీ 4000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. తర్వాత ఐరన్, ఈ ఐరన్ మనం గుమ్మాల పైన బల్లలు వేయడానికి, కబోర్డ్స్ బల్లలు వేయడానికి యూజ్ చేస్తాము. టోటల్గా 4 రాడ్స్ అయితే పడుతున్నాయి. 8 mm రాడ్స్ యూజ్ చేస్తాము. 1000 రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. తర్వాత డోర్స్, విండోస్ మనం తీసుకుంటే కనుక ఒక 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సింగిల్ డోర్ తీసుకున్నాము, 2 విండోస్ తీసుకున్నాము. ఒక గుమ్మానికి 2 విండోస్కి 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. తర్వాత ఇక వర్కర్స్ కాస్ట్ సుమారుగా మనకి 20,000 రూపాయల నుంచి 25,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా మెటల్ అన్ని పైకి తీసుకువచ్చి నిర్మించడానికి ఒక 20,000 రూపాయల నుంచి 25,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ప్రజెంట్ మనకి వర్కర్స్ కాస్ట్ అయితే మనం చెప్పలేము, ఏరియాని బట్టి డిఫరెన్స్ ఉంటాయి. ప్రజెంట్ మనం 10-11 సైజు కలిగిన ఒక రూమ్ నిర్మించాలంటే 60,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సేమ్ హౌస్ మనం పిల్లర్స్ వేసి రేకు వేయడానికి ఎంత ఖర్చు అవుతుందో చూడొచ్చు. ఇక్కడ పిల్లర్స్ వేయాలంటే 4 పిల్లర్స్కి 12,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. తర్వాత రేకు వేయడానికి సింగిల్ రూమ్ అంటే మనకి 10-11 వస్తుంది. ఎక్స్ట్రా మనకి రెండు పక్కల కూడా 2 అడుగులు మనం షేడ్ పెంచుకుంటే 14-15 సైజ్ వస్తుంది. 14-15 కలిగిన ఒక సింగిల్ రూమ్కి రేకు వేయాలంటే ఒక 20,000 రూపాయల నుంచి 25,000 రూపాయల వరకు తీసుకుంటారు.
టోటల్ ప్రైస్ మనకి 32,000 రూపాయల వరకు పిల్లర్స్కి రేకు వేయడానికి ఖర్చు అవుతుంది. టోటల్గా మనకి బ్రిక్ వర్క్ చేయడానికి, పిల్లర్స్ వేసి రేకు వేయడానికి 92,000 రూపాయల నుంచి 1 లక్ష రూపాయల వరకు బ్రిక్ వర్క్ మాత్రమే ఖర్చు అవుతుంది. తర్వాత ప్లాస్టింగ్ చేసి టైల్స్ వర్క్, ఇంకా సీలింగ్ వర్క్స్ ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి టోటల్గా ఎంత ఖర్చు అవుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ హౌస్కి మనం తర్వాత ప్లాస్టింగ్ వర్క్ చేస్తాము. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత టోటల్ కంప్లీట్ వీడియో అయితే చేస్తాను. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇంకా రేకుల హౌసెస్ సంబంధించిన వీడియోస్ చాలా అయితే ఉన్నాయి. ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. 1 లక్ష రూపాయల బడ్జెట్లో కూడా నిర్మించిన హౌసెస్ ఉన్నాయి. మనం తక్కువ బడ్జెట్లో రేకుల హౌసెస్ ఏ విధంగా నిర్మించుకోవాలి, బేస్మెంట్తో కలుపుకొని మనం ఎంత ఖర్చు అవుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ చేశాను. మనం వర్క్ చేస్తున్న వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు డే 1 నుంచి ఏ విధమైన వర్క్ చేస్తామనేది ఇక్కడ చూడొచ్చు క్లియర్గా. ఇక్కడైతే మనం కబోర్డ్స్కి బల్లలు వేస్తున్నాము, కింద బాటం బల్లలు వేస్తున్నాము. మనం బ్రిక్ వర్క్లోనే మొత్తం కంప్లీట్గా కబోర్డ్స్ అన్ని కూడా ఫ్రేమ్స్ అన్ని కడుతున్నాము. మొదటి రోజే మనం బ్రిక్ వర్క్ ఒక కిటికీ లెవెల్ కట్టిన తర్వాత గుమ్మాలకి, కబోర్డ్స్కి కాంక్రీట్ బల్లలు వేస్తున్నాము. ఈ విధంగా మనం కబోర్డ్స్కి ఫ్రేమ్స్ కడుతున్నాము.
అంజనా.
మొదటి రోజు వరకు కిటికీ లెవెల్ కంప్లీట్ చేసాము. నెక్స్ట్ డే మనం విండోస్ సెట్ చేస్తున్నాము, చూడొచ్చు. 2 విండోస్ తర్వాత సింగిల్ డోర్ ఫిట్ చేసాము. తర్వాత మళ్ళీ ఇంకొక నెక్స్ట్ రూమ్ కట్టుకుంటే కనుక ఇంకొక డోర్ వస్తుంది.
వన్ నొక్కాను.
అప్పుడు మనకి 2 డోర్స్ వస్తాయి. ఇక్కడ కబోర్డ్స్ మనం 3 కబోర్డ్స్ తీసుకున్నాము. నెక్స్ట్ మనం ఫ్రంట్ ఇంకా యాడ్ చేస్తాం కాబట్టి రూమ్స్కి వాటికి సెట్ అయ్యే విధంగా యాడ్ చేస్తాము. ఇక్కడ కబోర్డ్స్ అన్ని కూడా చూడొచ్చు. 2 రూమ్స్కి 2 కబోర్డ్స్ ఇచ్చాము. హాల్కి, కిచెన్కి ఒక కబోర్డ్ ఇచ్చాము.
రెండవ రోజు వర్క్ మొత్తం కంప్లీట్గా కబోర్డ్స్ వర్క్ చేసాము. తర్వాత బ్రిక్ వర్క్ మనకి గుమ్మాల లెవెల్, విండోస్ లెవెల్ వరకు నిర్మించాము. రెండవ రోజు వరకు ఇక్కడ వరకు కంప్లీట్ అయింది. మూడవ రోజు గుమ్మాల వరకు కంప్లీట్ చేసాం కదా, తర్వాత ఇంకా పై లెవెల్ కడుతున్నాము. ఈ విధంగా 3 డేస్ వర్క్ కంప్లీట్ చేసాము. ఈ బ్రిక్ వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత ఒక వారం నుంచి 10 రోజుల వరకు క్యూరింగ్ చేసిన తర్వాత ఎలక్ట్రికల్ పైపులు సెట్ చేసిన తర్వాత ప్లాస్టింగ్ వర్క్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, వీడియో ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
ఏంటంటే అదే మళ్ళీ కలుపుతున్నారు.
కంగారు.